చెప్పాడు. సరే, ఈరోజు అంశంలో నుంచి తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోపల వాటిని మరుగు చేయ చూచు వారికి శ్రమ అన్నాడు. అంటే ఇది యెహోవాకు కనబడకుండా ఎవరైనా ఉంటారంటే అబ్బే ఎవరు ఉండరు. ఆయన చూడలేని స్థలం అంటూ ఏది కూడా లేదు అనే సంగతి వెనుక గుర్తెరగాలి. చాలా మంది జీవితాల్లో ఏమి జరుగుతుందంటే, మేము ఏమి మాట్లాడినా కూడా ఎవరికి తెలియదు కదా, మేము ఏమి యోచించినా కూడా ఏమి ఎవరికి తెలియదు కదా, మా తలంపులు పక్క వారికి వెనుక తెలియదు కదా, మా మాటల వెనకతల ఏ గారడి ఉందో అది పక్కనోళ్ళకి తెలియదు కదా అని అనుకొని తమ మనుషుల్లో అనుకుంటారు. చూసావా, బైబిల్ చెప్పిన మాట అట్టి వారికి ఏమంటాడు? శ్రమ అంటాడు. ఈరోజు దయచేసి ఈ మాటలు జాగ్రత్తగా గమనించాలి. ఆ తర్వాత అన్నాడు, ఏమన్నాడంటే, మమ్ము ఎవరు చూచెదురు, మా పని ఎవరికి తెలియను అనుకొని చీకటిలో తమ క్రియలు జరిగించి వారి కనుక శ్రమ. ఈ పొరపాటు మనుషులంగా చాలా ఎక్కువగా మన జీవితాల్లో జరిగించుకుంటూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి వెనుక ఉంటది. మనము ఎన్నిసార్లు ప్రసంగాలు విన్నా, ఎంతటి వాక్యం విన్నా కూడా ఇలా ఇని అవతలకి వెళ్ళి మరలా ఇదే మాట్లాడిన పరిస్థితులు మన జీవితాల్లో లేకపోలేదు అనే సంగతి వెనుక మనం గుర్తెరగాలి. ఇప్పుడు ఏమంటాడంటే, నీవు నేను కలిసి చాలా జాగ్రత్తగా ఈ మాటలు గమనించాలి. అన్ని కూడా వాక్య ఆధారాలతో మీ మధ్యలో పెడతాను. కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇందులో రెండు కోణాల్లో కనుక మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. ఇలాంటి మనుషులు ఉన్నారు, జాగ్రత్త అనే కోణం ఒకటి. ఒకవేళ గనక ఇలా ఉంటే ఎలాంటి నష్టము నా నీ జీవితంలో వాటిల్లుతుందో ఆ కోణాన్ని వెనుక నేను మీ మధ్యలో చెబుతాను, జాగ్రత్తగా వినాలి. చాలాసార్లు మనం అనుకున్నటువంటి మాట ఏంటంటే, ముఖ్యంగా మన క్రైస్తవులకి చాలాసార్లు చెప్పాను, వీళ్ళకి రెండు జ్ఞానాలు ఉంటాయి, లోక జ్ఞానము, పైపెచ్చెనుక బైబిల్ జ్ఞానము. ఈ జ్ఞానం ముందు వెనుక లోక జ్ఞానం వెనుక కొంచెం తక్కువగా ఉండడం వలన మేము ఆడిందే ఆట పాడిందే పాట అన్న రీతిగా ఉన్న పరిస్థితులు పోలేదు. మేము ఏమి మాట్లాడినా కూడా ఇది కరెక్టు అనుకున్న స్థితి వెనుక పోలేదు. తర్వాత ఇక్కడ వాక్యం వింటావు, నీవే ప్రశ్నించుకో, నీవే ప్రశ్నించుకో. పోయిన వారం వాక్యం విన్నావు, ఇంటికి వెళ్ళి ఈ వారము కాలములో నేను ఏ వ్యక్తిని గురించి చెడ్డగా యోచించలేదు, చెడ్డగా మాట్లాడలేదు, నింద వేయలేదు, అవమానపరచలేదు లేదా అవమానపరచలేదు, నేను ఏమీ చెయ్యలేదు. నా భార్య గురించి తప్ప, నా భర్త గురించి తప్ప, నా ఇంట్లో ఉన్న నా పిల్లల గురించి తప్ప, ఈ కుటుంబ పరిధి దాటి మరొకరి గురించి ఈ వారంలో నేను ఏ క్షణము కూడా చెడ్డగా ఆలోచించలేదు, ఊహించలేదు. వారిని గూర్చిన సంభాషణ మేము నలుగురము కలిసినప్పుడు, మేము ముగ్గురము కలిసినప్పుడు, లేదా మేము 10 మంది కలిసినప్పుడు వారిని గురించి సంభాషణలో ఏ తప్పు కూడా మేము మాట్లాడలేదు అని చెప్పగలిగేవారు ఇక్కడ చర్చిలో ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి నీకు నీవుగానే ప్రశ్నించుకోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది అని మీకు చెబుతున్నా. ఒకవేళ గనక వినకపోతే మనలో ఉన్నదంతా కరగొట్టడానికి కనుక దేవుడు వెనుక సంసిద్ధుడిగా ఉంటూ ఉన్నాడు. ఈ విషయం వెనుక గ్రహించవలసిందిగా ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. ఆయన అన్నాడు, నన్ను ఎవరు చూస్తారు? మా మాటలు ఎవరు వింటారు? మా ఆలోచనలు ఎవరు చూస్తారు? మా తలంపులు ఎవరు వింటారు అనుకొని లోపల యోచించుకున్న వారికి శ్రమ. మమ్మల్ని ఎవరు చూస్తారు? ఎవరి గురించి ఏ చెడు మాట్లాడినా, ఎవరి గురించి ఏ తప్పిదములు మాట్లాడినా, ఎవరిని వెనుక ఏ రీతిగా ముంచినా, ఎవరిని ఏ రీతిగా అనగద్రొక్కినా, ఎవరిని ఏ రీతిగా కృంగదీసినా మమ్మల్ని ఎవరు కనిపెట్టగలరు అని వెనుక చీకటిలో మాట్లాడుకునే వారిని గురించి ప్రభు వెనుక వాక్యములో చెబుతున్న మాట, అట్టి వారికి శ్రమ అని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది.